Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు సంతలో మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా?
పళ్ళు ఇంకా వేయలేదన్నా.
రెండు పాల పళ్ళతోనే ఉన్నాయి.
పాల పళ్ళు.
ఏం చెప్పిన కాడి రేటు?
1.20 చెప్పినాను.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే మరి దూడల యొక్క బేరం కూడా హోరాహోరీగా జరుగుతుంది. చూస్తున్నారు కదా అక్కడ. వెళ్దాం మరి మనం కూడా అక్కడకు బేరం దగ్గరకు చూద్దాము. మన చిలకల్దాన్ లక్ష్మణన్న గారు బేరం అయితే జరుపుతున్నారు. మరి
వాడాలంటే వాడి వాళ్ళే వాడాలా.
సాగినా ఎంత దూడలు?
వాళ్ళకంటే వాళ్ళు మొయ్యాలి కదా.
ఎక్కడి నుంచి వచ్చారా?
అడిగారు. కాదా, మా సాధన కానీ మనం ఆడతాం. మా సాధన కానీ మనం ఆడుతున్నాం.
రంపం అవసరమా?
అట్లా.
నువ్వు
చెప్పాలా అన్న? పొద్దు మోగులు చెప్పినా జరగలేదు. 10 రూపాయలే ముక్క, అది ఎంత
నువ్వు వాళ్ళు ఒకటి పై లోపల.
మేము 1.20 చెప్పమని ఇక్కడ వచ్చింది.
ముక్క. వన్నా నువ్వు పొద్దు మూగులు చెప్పిన 10 రూపాయలే ముక్క అడుగుతా. ముక్కలు మనము జాన్ జాన్ మాట ఇంత అంత అనేది లేదు. 10 రూపాయలే ముక్క అడుగుదాము. పొద్దు మూగులే వద్దు.
చిలకల్లోనేలే.
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు చెప్పినా కదనా? మీ పేరు? అంజయ్య.
ఆంజనేయులు.
మరి నెంబర్ చెప్తావా మరి? చెప్పండి.
లేదు, ఎల్లారెడ్డి.
99 48 58 45 లాస్ట్ 82.
48 58 45 82.
ఫ్రెండ్స్, మరి చూసారు, లాస్ట్ అదే 82 82. రకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. చూశారు కదా, హోరాహోరీగా బేరాలు కూడా జరిగాయి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 17వ తేదీ 9వ నెల 2023. నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.